Bhogi పళ్ళు అంటే కేవలం పండుగ మాత్రమే కాదు, చిన్న పిల్లల నవ్వుల్లో దాగి ఉన్న ఒక అపూర్వమైన ఆనందం. ఈసారి మా ఇంట్లో భోగిని చాలా ప్రత్యేకంగా జరుపుకున్నాం. ఇది మొదటిసారి మా ఇంట్లో భోగి పండుగకి ఈ భోగి పళ్ళు పోసాం. అసలు చిన్నపిల్లల ముఖాల్లో కనిపించే ఆ నవ్వు చూసినప్పుడు మనమంతా ఎంత కష్టపడి చేసిన ఆ అలంకరణ ఏర్పాట్లు అన్ని క్షణాలు మర్చిపోతాం. పిల్లల మీద ఆ పళ్ళు పడుతూ ఉంటే వారు చేసే ఆ చిన్న చిన్న అల్లరి, ఆ ఆనందపు అరుపులు, వారి కళ్ళల్లో మెరిసే ఆ ఉత్సాహం, అవి చూసినప్పుడు నిజంగా మనస్సు నిండిపోతుంది. చిన్న చిన్న క్షణాల్లో దొరికే ఆ ఆనందపు సంఘటనలే నిజమైన పండుగ అనిపిస్తుంది. అసలు భోగి పళ్ళు ఎందుకు పోస్తాము? అందులో చాలా లోతైన అర్థం ఉందట. భోగి పళ్ళు అంటే ఏదో పళ్ళు పోయడం అని అనుకుంటాం, కానీ పిల్లల జీవితంలో తీపి పెరగాలి, ఆరోగ్యం, ఆనందం, మంచి భవిష్యత్తు కలగాలని పెద్దలు చేసే ప్రార్థనల రూపమే ఈ వేడుక. కొత్త పంటతో వచ్చిన పళ్ళు, పూలు, నాణాలు, రేగి పళ్ళు, చెరుకు, చాక్లెట్స్ ఇలా వాళ్ళ మీద పోస్తుంటే ఆ నవ్వులు, ఆ ఉత్సాహం చూసినప్పుడు భోగి పండుగ అసలైన అర్థం ఇదేనేమో అనిపించింది.